So hi friends, my name is Chinna. మీరు చూస్తున్నారు GCN Telugu tech channel. Friends, మన ఈరోజు టాపిక్ వచ్చేసి truecaller గురించి అనమాట. మనకి truecaller చూసుకున్నట్టయితే ఇప్పుడు లేటెస్ట్గా అయితే మనకి మన అకౌంట్స్ అయితే హ్యాక్ అవడం జరుగుతున్నాయి. అండ్ హ్యాక్ అవడమే కాకుండా మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో వాళ్ళైతే గ్యాదర్ చేస్తున్నారని చెప్పేసి మనకి రీసెంట్లీ అయితే తేలిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ truecaller ఏంటిదంటే మన బ్యాంక్ అకౌంట్కి ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ చేస్తామో ఆ మొబైల్ నెంబర్తో మన truecaller అయితే లింక్ అవుతుంటాం. ఆ విధంగా లింక్ అయినప్పుడు ఏంటంటే మనకి truecaller అనేది మన బ్యాంక్ అకౌంటు, మన బ్యాంక్ డీటెయిల్స్ అండ్ మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ యొక్క డీటెయిల్స్ అయితే అది గ్యాదర్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ మన బ్యాంక్లో ఉండే డబ్బు అనేది ఖాళీ అవడం అయితే జరుగుతుంది. అంటే ఇప్పుడు జరగకపోయినా ఫ్యూచర్లో జరిగే అవకాశం అయితే మనకు చాలా ఉంది. truecaller ఏంటంటే మనం నార్మల్గా అయితే అనదర్ పర్సన్ నెంబర్ అయితే ఎవరు ఉన్నారో వాళ్ళ నేమ్ తెలుసుకోవడానికి అండ్ వాళ్ళ డీటెయిల్స్ తెలుసుకోవడానికి మనకైతే truecaller అయితే ఉపయోగిస్తుంటాం. మనకి 100 పీపుల్స్లో 95 పీపుల్స్ దాకా అయితే మనకి truecaller అయితే వాడుతున్నారు అని మనకు తెలుసు. మనకి చాలా డేంజరస్ న్యూస్ అనమాట ఇది. ఇది ఏంటిది అంటే మన బ్యాంక్ ఏదైతే ఉందో అకౌంట్స్ అనేది చాలామంది హ్యాక్ చేస్తుంటారు. కానీ వీళ్ళు ఏంటి అంటే మన మొబైల్ నుంచి మన బ్యాంక్ అకౌంట్ నుంచి మన డీటెయిల్స్ అయితే తీసుకుంటున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి వాళ్ళే సెపరేట్గా మనకి యూపీఐ నెంబర్ ఉంటుంది కదా, మనకి బ్యాంక్ నుంచి వచ్చే యూపీఐ నెంబర్ ఉంటుంది కదా, అది కూడా ఆ యూపీఐ నెంబర్ కూడా వీళ్ళైతే జనరేట్ చేస్తున్నారు. అండ్ మనకి ఫేక్ మెయిల్స్ పంపిస్తూ ఉంటారు. అండ్ వాళ్ళు ఇచ్చే అప్లికేషన్లో మనకి అప్డేట్ చేసేటప్పుడు ఏంటంటే ఆ నెంబర్ అయితే దాంట్లో ఎంటర్ చేయమని చెప్పేసి మనకి చెప్పడం జరుగుతుంది. అలా చాలామంది అయితే చేశారనమాట. ఓకే, అటువంటి చాలా కేసులు అయితే మనకి వాళ్ళకి ట్విట్టర్లో అండ్ చాలా చాలా వెబ్సైట్లోంచి వాళ్ళకి చెప్పడం అయితే జరిగింది. వాళ్ళైతే చిన్నగా ఏం చెప్తున్నారంటే ఏదో చిన్న బగ్ వల్ల వచ్చింది, సారీ అండి అని చెప్పేసి వాళ్ళైతే సింపుల్గా చెప్పడం జరుగుతుంది. వాళ్ళకైతే సింప్లిసిటీ, మనకైతే మాత్రం చాలా డేంజరస్ అనమాట. ఓకే, మనం చాలా కష్టపడి అయితే మనీ సంపాదిస్తుంటాం, మన బ్యాంకులో గట్రా డిపాజిట్ చేసుకుంటూ ఉంటాం. కాకపోతే ఇలా సింపుల్గా పోయిన అనుకోండి మనీ అనేది మనకి చాలా అయితే చాలా బాధగా ఉంటుంది. ఒకసారి అయితే మీరు ఆలోచించుకోండి. మీరు ఒకవేళ truecaller కానీ వాడినట్లయితే మీకు ఏంటి పర్సనల్ నెంబర్ కాకుండా అనదర్ నెంబర్ ఏదైనా ఉంటే, వేస్టేజ్ నెంబర్ ఏదైనా ఉంటే అటువంటి నెంబర్స్ అయితే మీరు truecaller ఉపయోగించి వాళ్ళ నేమ్స్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే కనుక ఆ విధంగా అయితే మీరు వేరే నెంబర్ నుంచి మీరు అయితే సెర్చ్ చేసుకోండి. ఎందుకంటే మనం చూసి చూసి మనం రిస్క్లు పెట్టుకోలేం కదా మన అకౌంట్ అనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా అయితే షేర్ అయితే చేయండి. ఇది ప్రతి ఒక్కరికి తెలియాలి, చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అనమాట. ఓకే, తప్పకుండా షేర్ చేయండి. అండ్ మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అక్కడి నుంచి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అండ్ పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేసి అయితే మీరు యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.